Hi friends, welcome to healthy kitchen. ఈరోజు మనం రవ్వ కేసరిని అయితే చేసుకుందాం. ఇందుకు ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక కడాయిని అయితే పెట్టుకోవాలి. ఇందులో 2 స్పూన్ల నెయ్యినైతే వేడి చేసుకుందాం. ఇది కొంచెం హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో జీడిపప్పుల్ని వేయించుకోవాలి. నేను ఇక్కడ ఒక 15లా తీసుకున్నాను జీడిపప్పుల్ని. ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగాయి కదా, వేరొక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇందులోనే మనం ఇప్పుడైతే కిస్మిస్ని కూడా వేసుకోవాలి. ఇవి కూడా కొద్దిగా ఫ్రై చేసుకుందాం. మీడియంలో ఉండి చేసుకోవాలి ఇవి ఫ్రై అయితే, హైలో పెట్టొద్దు. మనం హైలో పెట్టడం వల్ల ఒకేసారి మాడిపోతాయి. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. వీటిని కూడా ఇప్పుడు మనం వేరేగా తీసుకోవాలి. ఈ ravva kesari చాలా టేస్టీగా నోట్లో పెడితే వెన్నలా కరిగిపోతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రాని వాళ్ళు కూడా నేను చెప్పిన విధంగా చేస్తే ఈజీగా మీరు చేసుకోవచ్చండి. సింపుల్గా చేసుకోవచ్చు. మంచి స్వీట్ రెసిపీ అండి ఇదైతే. ఇప్పుడైతే ఉప్మా రవ్వ ఒక కప్పు వేసుకుంటున్నాను నేను. గోధుమ రవ్వ అంటాం కదా, గోధుమ రవ్వని ఒక కప్పు వరకు వేసుకుందాం. అదే నెయ్యిలో వేసుకుంటున్నాను నేను. దీన్ని చక్కగా మనం ఫ్రై చేసుకుందాం. ఇది బాగా ఫ్రై అవ్వాలి, కలర్ మారేంత వరకు చక్కగా ఫ్రై చేసుకుందాం. ఈలోగా ఒక కప్పు తీసుకొని దీంతో 4 కప్పులు వాటరు ఇంకో సైడ్ పెట్టి మనమైతే మరిగించుకోవాలి. ఒక కప్పుకి 4 కప్పుల వాటర్ అయితే మనకు కరెక్ట్గా సరిపోతాయి. ఇదే విధంగా నేను చెప్పిన విధంగా మీరు చేసుకుంటే మనకి చక్కగా రవ్వ అనేది, ravva kesari చాలా టేస్టీగా బాగుంటుందండి. ఈ 4 కప్స్ వాటర్ కూడా మనం మరిగించి ఇందులో వేసేసుకోవాలి. ఇదంతా కొంచెంసేపు ఉడకనివ్వాలి. అలాగే కొంచెం ఫుడ్ కలర్ ఇక్కడ నేను యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఫుడ్ కలర్కి బదులుగా కుంకుమ పువ్వుని కూడా వాడుకోవచ్చండి. దీని అంతటిని ఒకసారి చక్కగా కలిపేసుకోవాలి. ఉండలు కట్టకుండా చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం షుగర్ వేసేసుకుందాం. నేను ఇక్కడ 3/4 కప్పు వరకు షుగర్ని అయితే తీసుకున్నాను. మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే 1 కప్పు వరకు వేసుకోవచ్చు. ఇక్కడ నేను 3/4 కప్పు వరకు వేసుకున్నానండి. ఇది కరెక్ట్గా సరిపోతుంది. ఇది ఇప్పుడు మూత పెట్టి కాసేపు ఉడకనిద్దామండి.
లో టు మీడియంలో ఒక 2 మినిట్స్ వరకు ఇది మనం చక్కగా ఉడకనివ్వాలి. రవ్వ అనేది చక్కగా మనకు ఉడకాలండి. చూసారా, ఇదైతే కొంచెం దగ్గర పడింది కదా. ఈ విధంగా ఉన్నప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు అలాగే కిస్మిస్లను కూడా ఇందులో వేసుకుందాం. ఇప్పుడు ఇలాచీ కూడా ఇందులో వేసుకుంటున్నానండి నేను. లాస్ట్లో వేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది మీకు. కొంచెం దంచి వేసుకున్నాను. ఇంతే అండి, సింపుల్గా మనమైతే రవ్వ కేసరిని ఈజీగా చేసేసుకోవచ్చు. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇలా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇదైతే మనకి మ్యాక్సిమం అయిపోయిందండి. ఇందులో మనం కొంచెం నెయ్యినైతే వేసుకోవాలి. ఇది మనకి రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు 2 స్పూన్ల నెయ్యి అయితే వేసుకుంటున్నాను. స్టవ్ కట్టేసిన తర్వాత 2 స్పూన్ల నెయ్యి అయితే వేసేసుకోవాలండి. ఇంతే అండి, సింపుల్గా మనం మంచి స్వీట్ రెసిపీని ఇంట్లోన ఈజీగా తయారు చేసుకోవచ్చు. చూశారు కదా, ఈ విధంగా అయితే మీరు తయారు చేసుకోండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇది ఇప్పుడు మనం వేరొక బౌల్లోకి తీసేసుకుందాం. ఈ స్వీట్ రెసిపీని మనం ఒక 20 మినిట్స్లో చేసుకోవచ్చండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.